మన దేశంలో అనేక కుటుంబాలు నిశ్శబ్దంగా నాశనం చేస్తున్న ఒక అలవాటు, అదే మద్యం వ్యసనం. ఆరోగ్యం క్షీణించడమే కాదు, కుటుంబ బంధాలు విరక్తం, సమాజం కూలిపోవటానికి కూడా ఇది కారణమవుతోంది. ఈరోజు మనం మద్యం వల్ల కలిగే ప్రభావాలను ఆరోగ్యం, కుటుంబం, సమాజం కోణంలో తెలుసుకుందాం. మద్యం శరీరాన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. కాలేయం క్షీణత, గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మెదడు పనితీరు మందగించడం, జ్ఞాపక శక్తి తగ్గైపోవడం, క్యాన్సర్ ముప్పు పెరగడం, రోడ్డు ప్రమాదాలు, అకాల మరణాలు.
వైద్యులు చెబుతున్నారు, మద్యం తాగడం వల్ల జీవితకాలం సంవత్సరాలు తగ్గిపోతుంది.
ఒక వ్యక్తి మద్యం తాగితే దాని బాధను మొత్తం కుటుంబం అనుభవిస్తుంది. భార్య భయంతో, అవమానంతో జీవిస్తుంది. పిల్లలు చదువుపై దృష్టి కోల్పోతారు. ఇంట్లో తగాదాలు, హింస పెరుగుతాయి. కుటుంబ ఆదాయం విల్ప అవుతుంది, పేదరికం పెరుగుతుంది. ఒక తండ్రి, భర్త మద్యం బానిసైతే అతని వెనుక 3 రోజులు ఆహారం కోసం అలరించే పిల్లలు, కన్నీరు పెట్టుకునే భార్య ఉంటారు. మద్యం కేవలం ఒక ఇంటి సమస్య కాదు, ఇది సమాజాన్ని కుదించే సమస్య. రోడ్డు ప్రమాదాలలో పెద్ద శాతం మద్యం కారణంగానే జరుగుతున్నాయి. దొంగతనాలు, గొడవలు, నేరాలు ఎక్కువగా మద్యం ప్రభావంతోనే. పేదరికం నుండి బయటపడాల్సిన కుటుంబాలు మద్యం ఖర్చుతో మరింత బంధించబడుతున్నాయి. సమాజం మొత్తం ఉత్పాదకత తగ్గిపోతుంది. అంటే ఒక వ్యక్తి మద్యం తాగితే నష్టపోయేది కేవలం అతని శరీరం మాత్రమే కాదు, మొత్తం సమాజం. మన ఇంటిని కాపాడుకోవాలంటే, మన ఆరోగ్యాన్ని రక్షించుకోవాలంటే మద్యం నుండి దూరంగా ఉండాలి. పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలంటే, భార్యాభర్తల మంచి శాంతి కావాలంటే, సమాజం ముందుకు సాగాలంటే మద్యం వదిలేయాలి. స్నేహితులారా, నువ్వు ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే నీ కుటుంబం రేపు సంతోషంగా ఉంటుంది. మన్మందరం కలిసి నిలదీద్దాం, మద్యం మానుదాం, జీవితం గెలుద్దాం.